కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతోందంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక గత 2 రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నాయకులని అరెస్ట్ చేయడం, ఈరోజు ఏకంగా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులని ఇటు కల్వకుంట్ల కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరినీ కూడా house arrest చేసిన పరిస్థితి. ఇక వాళ్ళు బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా 125 అడుగుల విగ్రహం వద్ద ఒక కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రూపొందించుకున్నారు. అయితే ఎవరిని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎవరిని కూడా అంబేద్కర్ విగ్రహానికి వెళ్ళనీయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకోసం పోలీసులు రంగంలోకి దిగి ఎవరిని కూడా బయటికి రానివ్వకుండా గృహ నిర్బంధం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ కార్యక్రమంలో ఇటు కార్యకర్తలు కూడా వస్తారు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వస్తారు, పార్టీ నాయకులు వస్తారు, పార్టీ శ్రేణులు వస్తారు. అక్కడ పెద్ద సంఖ్యలో కనుక బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చేరితే ఏదైనా అవాంఛనీయ సంఘటన జరుగుతుందనే కోణంలో పోలీసులు ముందు జాగ్రత్తగా వ్యవహరించారనే చర్చ జరుగుతోంది. కానీ బీఆర్ఎస్ నాయకులు ఈ వాదనని కొట్టిపారేస్తున్నారు. కావాలనే కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ రోజులను తలపిస్తోంది అని హరీష్ రావు కొద్దిసేపటి క్రితం చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. అయితే ఎందుకు ఈ కార్యక్రమాన్ని ఇంత ఆలస్యంగా కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ రూపకల్పన చేసింది? దానికి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అనుమతి నిరాకరించింది, ఎందుకు వీళ్ళందరినీ అరెస్ట్ చేసింది అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ విషయంలో ఉంటే నిన్న అరెస్ట్ చేసిన పాడి కౌషిక్ రెడ్డికి ఇటు కోర్టు బెయిల్ మంజూరు చేసిన సందర్భం కనిపిస్తోంది. ముందు ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందన్న కొన్ని మొట్టికాయలు కూడా కౌశిక్ రెడ్డికి కోర్టు వేసిన సందర్భం కనిపిస్తుంది. మొత్తాన్ని కనుక చూసుకుంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య, ఇటు కాంగ్రెస్ సర్కార్ మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితులన్నీ ఇలా ఉంటే ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ప్రభుత్వ విజయోత్సవాల్లో పాల్గొనాలని చెప్పి కూడా ఒక విజ్ఞప్తి కూడా ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, ఒక పక్క ఘర్షణ పూరిత వాతావరణం, ఒక పక్క అరెస్టులు, మరొక పక్క ఆహ్వాన పత్రాలు ఏ విధంగా ముందుకు వెళ్తుంది. రేపు 9వ తారీఖున తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉంది సచివాలయంలో. దీని పట్ల ఏమైనా ఉద్రిక్త వాతావరణం ఉంటుందా, సామరస్య వాతావరణంలోనే ఈ కార్యక్రమం పూర్తవుతుందా అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతుంది.